INQUILABTV prime time news కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ బైసరన్ ప్రాంతంలో ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన వారికి సంతాపం తెలుపుతూ, ఉగ్రవాదుల దుశ్చర్యను ఖండిస్తూ విజయనగరంలో కూటమి నేతలు శాంతిని కోరుతూ కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. స్థానిక ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజుతో పాటు రాష్ట్ర తూర్పుకాపు కార్పొరేషన్ చైర్పర్సన్ యశస్వి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఉప్పలపాటి రాజేష్ వర్మల ఆధ్వర్యంలో జరిగిన ఈ కొవ్వొత్తుల ర్యాలీ కోట జంక్షన్ నుండి గంట స్తంభం జంక్షన్ వరకు సాగింది. అనంతరం వారు మాట్లాడుతూ గ్లోబల్ శాంతిని కోరుతున్న తరుణంలో దేశంలో ఉగ్రదాడి జరగడం అమానుషమని ప్రధానమంత్రి మోడీ, హోంమంత్రి అమిత్ షాలు ఈ దుశ్చర్యను తీవ్రంగా ఖండించారని ఎమ్మెల్యే ఆదితి అన్నారు. తూర్పుకాపు కార్పొరేషన్ చైర్పర్సన్ యశస్వి మాట్లాడుతూ దేశం యావత్తు ఈ ఉగ్రదాడిని ఖండిస్తోందని డిప్యూటీ సీఎం పవన్ ఆదేశాలతో నగరంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించామన్నారు.
భారత్ మాతాకి వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ప్రత్యేకించి ఈరోజు మీ ముందుకి రావటానికి మొత్తం దేశమంతా అట్టుడికిపోతుంది బాధతో. ఏంటి సమస్య? ఒక దేశభక్తి అన్నది మమకారంతో, త్యాగంతో కూడా కూడిన భావంతో వెళ్ళాలి తప్ప ఈ మరణకాండ నిజంగా తీవ్రవాదులు ఇలా చేయడం అన్నది చాలా బాధగా అనిపించింది. టూరిస్టులు ఇందాక మేడం చెప్పినట్టుగా ఏదో ప్రశాంతంగా కాస్త ఈ స్ట్రెస్ లైఫ్ నుంచి కుటుంబాలతో సమ్మర్ వెకేషన్లో వెళ్ళిన ఒక 28 మందిని ఘోరంగా మగవాళ్ళని ప్రత్యేకించి ఈ దాడులకి గురి చేసి మరి వాళ్ళని ప్రాణాలు తీయడం అనేది చాలా బాధాకరమైనది. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే వాళ్ళ కుటుంబాలు బాధ చూస్తే కడుపు దేవేస్తుంది, అంత బాధగా ఉంది. ఇవన్నీ చూసిన ఎన్డీఏ కూటమి నాయకులందరూ, అలానే భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు, మన భారత వాసులు అందరూ కూడా బాధతో 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించి మరి ప్రత్యేకించి వీటి గురించి మీ ముందుకు రావడం చెప్పడం జరుగుతుంది. అయితే అది ఒక మినీ స్విట్జర్లాండ్ అని, ఎంతో చల్లగా ఉన్న ప్రదేశం అని ఎంతో మంది వెళ్ళడం, దానికి కనీసం వాళ్ళని గుర్తించలేనంత ఘోరంగా దాడులు చేయడం చాలా బాధాకరమైనది. మొట్టమొదట మేము ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి అందరం కూడా ఫ్లాగ్స్ అన్నది లోవర్ ఫ్లాగ్ చేసి ఈ 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించుకొని ఈరోజు క్యాండిల్ ర్యాలీ ఇక్కడ కోట జంక్షన్ లో, అదేవిధంగా రేపు అదేవిధంగా క్యాండిల్ ర్యాలీ చేస్తాం. ఎల్లుండ శుక్రవారం మానవహారం అని చేసి మా తరపు నుంచి మా బాధను వాళ్ళ కుటుంబాలకి వ్యక్తం చేస్తూ సంతాప దినాలుగా ప్రకటించి ఈ కార్యక్రమం అనేది ముందుకు తీసుకెళ్తున్నాం. అయితే అందరికి కూడా చెప్పేది, దేశభక్తి అన్నది ప్రేమతో, భావంతో, త్యాగంతో చేయాలి తప్ప ఇలా ఒకరినొకరిని మనం భక్తితో చేయాలి, ప్రేమతో గెలవాలి తప్ప ఇలా చేయాల్సింది చాలా ఘోరమైన ఇన్సిడెంట్. దీన్ని అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా ఖండిస్తున్నాం. ఖండించడమే కాదు, ఇకపై ఇలాంటి చర్యలు జరగకుండా మెయిన్ మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రత్యేకించి కొన్ని ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతుంది. బాధ ఏమంటే ఏపీ నుంచి కూడా ఇద్దరు ఇలాగా చనిపోవడం, ఒకళ్ళైతే విశాఖపట్నం, ఇంకొకళ్ళు వేరే ప్రాంతాల నుంచి ఉండడం, వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రత్యేకించి మా నాయకులు, కూటమి నాయకులు వెళ్ళి పరామర్శ చేయడం కూడా జరుగుతుంది. అక్కడ అమిత్ షా గారు అందరూ కూడా వెళ్ళి స్వయంగా వాళ్ళ కుటుంబాలకి సంతాపం చెప్పడం, వాళ్ళ కండోలెన్సెస్ కుటుంబానికి చెప్పడం జరుగుతుంది.
బీజేపీని పరిగణింపబడుతుంది. వారికి అర్థమయ్యే భాషలోనే వారికి సమాధానం చెప్పడం జరుగుతుంది. నిన్న దాడి జరిగిన వెంటనే మన దేశ హోంమంత్రి గారైనటువంటి అమిత్ షా గారు హుటాహుటిన నిన్న రాత్రే పహల్గామ్కి, అనంతనాగ్ జిల్లాలో కూడా ఆయన పర్యటన చేస్తున్నారు. పహల్గామ్ కూడా వెళ్ళడం జరిగింది. ఎక్కడైతే ఉగ్రవాదులు దాడి చేసినటువంటి ప్రాంతానికి కూడా ఆయన ఈరోజు ఉదయాన్నే చేరుకున్నారు. పూర్తి స్థాయిలో దేశ రక్షణ వ్యవస్థతోటి అక్కడ సమీక్షలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా వారికి అర్థమయ్యే భాషలో వారికి సమాధానం చెప్పడం అయితే జరుగుతుంది. ఇందులో ఎటువంటి వెనకడుగేసే ప్రసక్తే లేదు. యావత్ భారతదేశం కూడా ఈరోజు ఈ దాడిని ఖండిస్తున్నది. ఈ దాడికి చాలా చోట్ల మనం ఉగ్రదాడులు చూసాం. అయితే ఈ దాడికి ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని వాళ్ళు అవలంబించారు. అందుకే దీన్ని మత ఛాందసవాద ఉగ్రవాద దాడిగానే మేము పరిగణిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా వారి పేరు అడిగి, వారి మతం అడిగి ఐడెంటిటీ కార్డులు తీసుకొని అక్కడ హత్య చేయడం జరిగింది. చాలా మంది అనుకుంటారా మీది హిందువులపై మాత్రమే దాడి అని. క్రిస్టియన్ కుటుంబాన్ని కూడా అక్కడ పేరు అడిగి విషయం తెలుసుకొని మీరు ముస్లిం కాదు అని చెప్పి అక్కడ హత్య చేసినటువంటి పరిస్థితిని కూడా అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు తెలియజేశాయి. ఇది చాలా దారుణమైన హేయమైనటువంటి చర్య. ఇది ప్రజాస్వామ్యం మీద దాడిగానే దీన్ని పరిగణించాలి.
ఖచ్చితంగా ఇటువంటి చర్యలు ముందు ముందు రోజుల్లో ఆలోచన చేయాలన్నా కూడా భయపడేటటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. వారికి ఏ భాష అయితే అర్థమవుతుందో ఆ భాషలోనే సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం నుంచి కూడా మనం పౌరులను కోల్పోయాం. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు, అలానే హర్యానా, పంజాబ్, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మనం మన విశాఖపట్నం జిల్లా నుంచి కూడా ఒక వ్యక్తిని మనం అక్కడ కోల్పోయాం. అలానే ఒరిస్సా నుంచి కూడా అక్కడ చనిపోయిన వాళ్ళు ఒరిస్సా వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే ఇది యావత్ భారతదేశానికి కూడా వాళ్ళు ఏ రకమైనటువంటి మెసేజ్ ని ఇద్దామనుకుంటున్నారో దానికి ప్రతిచర్యగా ఖచ్చితంగా మెసేజ్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. అది ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు రాబోయే 4 రోజుల్లో అక్కడ మనకి అమర్నాథ్ యాత్ర ప్రారంభం కాబోతున్నది. ఈ సంవత్సరం ఎన్నడూ లేనంటి విధంగా అత్యంత ఎక్కువ స్థాయిలో రిజిస్ట్రేషన్లు జరిగాయి యాత్రకి. ఈ పహల్గామ్ అనేటటువంటి గ్రామం ఏదైతే ఉందో ఇదే మనకి బేస్ క్యాంపు. అమర్నాథ్ యాత్ర అక్కడి నుంచే మొదలవుతుంది. వచ్చినటువంటి ప్రజలకి హెల్త్ చెకప్లు కానీ అన్ని కూడా జరిగేటటువంటి ప్రాంతం అదే. కాబట్టి ఒక ఉద్దేశంతో ఎంచుకొని పేర్లు అడిగి మతం తెలుసుకొని ఏదైతే వాళ్ళు దాడి చేశారో దీన్ని మనం భారత ప్రజాస్వామ్యం మీద దాడిగానే పరిగణించాలి. ఇది ఏదో ఒక రాష్ట్రానికో ఒక ప్రాంతానికో దీన్ని కట్టడి చేసే పరిస్థితి లేదు. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి సుమారుగా 16 రాష్ట్రాల ప్రజలు అక్కడ ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి దానికి జవాబు కూడా అంతే ధీటుగా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ కుటుంబాలకి బాసటగా నిలవడానికి ఈ రోజు కూటమి ప్రభుత్వం తరఫున ఇక్కడ క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరుగుతున్నది. మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎవరైతే ఈ దాడిలో అసూలు బాసారో వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. వారి యొక్క సంతాపాన్ని కూడా తెలియజేశారు. రానున్న 3 రోజుల్లో జనసేన పార్టీ వారు సంతాప దినాలుగా కూడా ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే కుటుంబాలు అసూలు బాసిన కుటుంబాలు ఉన్నాయో వారికి మా యొక్క ప్రగాఢ సానుభూతిని మరొకసారి తెలియజేస్తూ వారికి కన్నీటి వీడ్కోలను కూడా మేము ప్రకటిస్తున్నాం. అశ్రు నివాళిగా ఈ రోజు ఈ క్యాండిల్ ర్యాలీని చేపట్టడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈ సమయంలో మనం విజన్ 2047 మనం ప్లాన్ చేస్తున్న తరుణంలో మనకి ఇండిపెండెన్స్ వచ్చి 100 ఇయర్స్ వరకు మన భారతదేశంలో ఎంతెంత డెవలప్మెంట్ అయిపోవాలనేది మనం విజన్ 2047 ద్వారా మనం ప్లాన్ చేస్తా ఉన్నాం. అయితే ఈ సమయంలో
పహల్గాంలో ఒక టెర్రరిస్ట్ అటాక్ అనేది జరగటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనం ఈరోజు ఒక సివిలైజ్ సొసైటీలో ఉన్నాం. మనం ఒక పాజిటివ్ విధానంగా గ్లోబల్ పీస్తో మనం మన రాష్ట్రమే కాదు మొత్తం గ్లోబ్ చుట్టూ కూడా ఒక పీస్ఫుల్ విధానంగా మనం తీసుకువెళ్ళాలి. ఇప్పుడు మామూలుగా పహల్గాం అయితే చాలా అందమైన స్థలం, ఆహ్లాదకరమైన స్థలం, వాతావరణం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే మామూలుగా సిటీ లైఫ్లో రోజువారీ బిజీ లైఫ్లో వాళ్ళు చాలా స్ట్రెస్ అనేది జనాలు ఫేస్ చేస్తారు. కాబట్టి వాళ్ళు ఒక టూరిస్ట్గా ఒక ప్రశాంతమైన ప్లేస్కి వెళ్ళటానికి ఒక నిర్ణయం తీసుకొని పహల్గాం అనేది ఒక అద్భుతమైన ప్లేస్. అయితే ఆ బ్యూటిఫుల్ ప్లేస్కి వెళ్ళి ఒక ప్రశాంతంగా, ఒక ప్రశాంత వాతావరణంలో ప్రకృతి దగ్గర ఉండి పీస్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో టూరిస్ట్ పహల్గాంకి వెళ్ళారు. అయితే ఈ ఇన్నోసెంట్ టూరిస్ట్ని ఎక్స్ట్రీమిస్ట్ టెర్రరిస్ట్ వచ్చి అటాక్ చేయటం జరిగింది. అయితే ఇది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు గ్లోబల్ పీస్ గురించి మాట్లాడే తరుణంలో ఇది జరగటం అనేది తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. అలాగే మనకి పూర్తి మద్దతు ప్రైమ్ మినిస్టర్ గారు ఇది పూర్తి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఇది సార్ట్ అవుట్ చేయడానికి. అలాగే మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు కూడా అక్కడికి వెళ్ళి ఫ్యామిలీస్ని పరామర్శించారు. కాశ్మీర్లో కూడా, జమ్మూలో కూడా అన్ని షాప్స్, స్కూల్స్ అన్ని కూడా ఒక ప్రొటెస్ట్ చూపిస్తూ అన్ని కూడా మూసివేశారు. అయితే ఈ తరుణంలో కూడా ప్రైమ్ మినిస్టర్ గారు ఒక మీటింగ్ కూడా ఇప్పుడు పెడతా ఉన్నారు. మనం అన్ని విధాలుగా కూడా పీస్ అనేది మనం తీసుకురావాలి. అన్ని విధాలుగా కూడా మనందరు కూడా మన ప్రైమ్ మినిస్టర్ గారిని సపోర్ట్ చేస్తూ మన భారతదేశంలో అందరు ప్రజలు కూడా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారుతో సహా అందరు కూడా పీస్ కోరుతా ఉన్నారు. అయితే ఈ రోజు మనం ఈ ర్యాలీ మన మూడు పార్టీలు కలిపి చేస్తా ఉన్నాము. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ ముగ్గురు కూడా కలిసి ఈ పీస్ ర్యాలీ అనేది మనం నిర్వహిస్తా ఉన్నాము. పోయిన వాళ్ళకి కండోలెన్సెస్ అనేది మనం తెలియజేస్తూ ఇటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ జరగకూడదని అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.